కుందూ నదిలో విస్తరించిన గుర్రపు డెక్కల వల్ల పశువులు మృతి చెందుతున్నాయని, వాటిని తొలగించాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. కుందూ నదిలో పేరుకుపోయిన గుర్రపు డెక్కలు ప్రమాదకరంగా మారింది. నదీ పరివాహక ప్రాంతంలో పూర్తి స్థాయిలో కప్పుకున్న గుర్రపు డెక్కలను తొలగించడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మూలసాగరంకు చెందిన పాడి రైతు శ్రీనివాసరెడ్డికి చెందిన 13 బర్రెలు మేత కోసం వెళ్లి గుర్రపు డెక్కలో ఇరుక్కొని మృతి చెందినట్లు ప్రజా సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మేము డిమాండ్ చేస్తున్నామంటే తక్షణమే ఈ కుందూ నది వెంట పేరుకుపోయినటువంటి గుర్రపు డెక్కను తక్షణమే యుద్ధ ప్రాతిపదికన తొలగించి రైతులకు ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
కుందూ నదిలోని గుర్రపు డెక్కలను తొలగించాలని ఆర్డీఓ కార్యాలయంలోని ఏవో పుష్పకుమారికి వినతి పత్రం అందజేశారు. కుందు నదిలో విస్తరించిన గుర్రపు డెక్కను తొలగించాలని డిమాండ్ కొనసాగుతున్నా అధికారులు పట్టించుకోకపోవడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కార్యక్రమంలో ఏఐఎఫ్బి రాష్ట్ర కార్యదర్శి రాజునాయుడు, యువజన సంఘం నాయకులు రామచంద్రుడు, మాధవరెడ్డి పలువురు పాల్గొన్నారు.
ఆవుల శ్రీనివాసరెడ్డి చెందినటువంటి 14 బర్రెలు మేతకు వెళ్ళి అదే కుందు సమీపంలో బైపాస్ బ్రిడ్జ్ దగ్గర నీటి కోసమని కుందులోకి వెళ్తే అక్కడ పైనుంచి వచ్చేటువంటి వాటరు, అదేవిధంగా కుందులో చేరకపోయినటువంటి గుర్రపు టెక్క, దాని ద్వారా మొత్తం బరగొడ్లన్నీ కూడా మునిగిపోయి దాని కాళ్ళకి ఇరుకొని మునిగిపోయి 13 బరగొడ్లు చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు చిన్న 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 జంతువులు చనిపోతేనే ఈరోజు బాధపడేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఈరోజు పాలు అమ్ముకుంటూ వాళ్ళ కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. కానీ ఇది బాధాకరమైన విషయం. అందుకే ఈరోజు మేము ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఆధ్వర్యంలో ఏవో పుష్పకుమార్ గారి మేడం గారికి ఆర్డీఓ ఆఫీసులో వినతిపత్రం ఇచ్చాం. తక్షణమే ఇది, ఎందుకంటే ఇది ప్రకృతి విపత్తు కాబట్టి ఇది ప్రకృతి విపత్తుగా భావించి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఆ యొక్క కుటుంబానికి న్యాయం చేయాలి. చనిపోయినటువంటి 13 బరగొడ్లకు ఎక్స్గ్రేస్ చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.